కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువు గారికి పాదాభివందనాలు తెలియచేస్తూ ఈరోజు జూమ్ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ ధన్యవాదాలు. మరి మనం చక్కగా రోజు ధ్యానము, జ్ఞానము ఎందుకు ఇవి అంటే, ప్రపంచం వైపు తిరిగిన మనసు శుద్ధత్వాన్ని కోల్పోయి ఎంతో కొంత ప్రాపంచిక విషయాల్ని మనసుకి అత్తుకుంటాయి. దానివల్ల మనము నిశ్చలత్వంలో ఉన్న మనసుని మళ్ళా చంచలత్వంలోకి వెళ్ళిపోతూ ఉంటాం. అలాగే ఆత్మ గురించి సంబంధించిన విషయాలు తెలుసుకోకపోతే ఆత్మ మీద శ్రద్ధ పోయి శరీరం మీద, మనసు మీద శ్రద్ధ ఎక్కువైపోతూ ఉంటుంది. అందుకని మనం రోజు ధ్యానం చేసి జ్ఞానం పెంచుకోవాలి. ఇలాంటి మరి ఇలా అందరూ ధ్యానం చేయాలి, జ్ఞానం పెంచుకోవాలి అని మరి కరోనా టైంలో ఏర్పడిన జూమ్, అప్పుడు ఎవ్వరూ బయటికి రాలేరు కాబట్టి జూమ్ పెట్టడం జరిగింది. కానీ దీనివల్ల ఇది ఆపితే మళ్ళా జనం మామూలు స్థితికి వస్తారని మరి సారు raghavarao సారు దీన్ని నిరంతరంగా కంటిన్యూ చేస్తూ మరి జ్ఞానం కూడా ఎంతో కొంత వినడం వల్ల మరి ఇంకా ఆత్మ మీద అందరికీ ఆసక్తి పెరుగుతుందని దీన్ని కంటిన్యూ చేస్తూ మరి ఎన్నో కొత్త విషయాలు మనము తెలుసుకోగలగడానికి సార్ అవకాశం ఇస్తున్నారు. మరి ఈ విధంగా చెప్పే వాళ్ళలో ఆసక్తి, వినేవాళ్ళలో ఆసక్తి కలిపి అందరికీ ఆత్మ మీద ఆసక్తి పెరుగుతూ ఉంది. మరి ఎంత పెరిగినా సామాన్యంగా ఈ జూమ్లో పాల్గొన్న వాళ్ళకి నిరంతరం శోధన సాధన ఉండబట్టికే అది పెంచుకోగలుగుతున్నారు. కానీ మనము క్లాసులు చెప్పి వచ్చాక క్లాసులకు వెళ్ళినప్పుడు కానీ కొంతమందిని చూస్తే ఎంత ఆత్మ మీద పత్రిసారి ఎంతో ప్రయత్నించి నువ్వు శరీరం కాదు ఆత్మవి అని ఆయన మొట్టమొదటి నుంచి చెప్తున్నా కొద్ది మంది మాత్రమే ఆత్మ మీద ఆసక్తి చూపిస్తున్నారు. మరి కొద్ది మందే అని ఎలా చెప్పగలము అంటే, మరి సాధన వల్ల ఆరోగ్యం బాగుంటుందా, మన సంకల్పాలు నెరవేరుతాయా అని క్లాస్ అయ్యాక మా దగ్గరికి వచ్చి అడిగితే దాన్ని బట్టి నాకు అర్థమవుతోంది పత్రిగారు చెప్పే ఉద్దేశం ఏంటి, మరి వీళ్ళు అర్థం చేసుకున్న ఉద్దేశం ఏంటి అని. అంటే ఆత్మ మీద కంటే శరీరం మీద మనసు మీద ఆసక్తి ఉన్నప్పుడు మరి అట్లాంటి క్వశ్చన్సే వేస్తారు అని నాకు అర్థమవుతూ ఉండేది. మరి ఎందుకు ఆత్మ మీద ఆసక్తి కలగట్లేదు? అహం బ్రహ్మాస్మి అని వేదాలు చెప్పే, ఉపనిషత్తులు చెప్పే, గురువులు చెప్పారు, ఎందరో మహాత్ములు చెప్పారు, అందరికీ తెలిసింది. మరి ఈ సొసైటీలో కూడా నేనే దేవుళ్ళని అంటున్నారు. అంటే అహం బ్రహ్మాస్మి అని ఉన్న సంస్కృతం మాటని తెలుగులో మనమే దేవుళ్ళం కదా అంటారు. మనమే దేవుళ్ళము కదా అని అన్నవాళ్ళు, మరి మనమే దేవుళ్ళమని అనుకున్న వాళ్ళు మరి అలా ప్రవర్తించాలి కదా. మరి అలా ఎందుకు ఉండలేకపోతున్నాం? అహం బ్రహ్మాస్మి అనే స్థితిలో మనం ఎందుకు ఉండలేకపోతున్నాం అంటే దీనికి కారణాలు మూడు. అది ధ్యానం చేయనివ్వండి, మాననివ్వండి. ధ్యానం చేసిన వాళ్ళంతా కూడా అహం బ్రహ్మాస్మి స్థితిలోకి ఇంకా రాలేకపోవడానికి కూడా కారణం ఇదే. ఏంటి అంటే ఆ గత జన్మ యొక్క వాసనలు. అదే ఆ వాసనల వల్లే ఏమవుతుంది అంటే అజ్ఞానం ఏర్పడుతుంది. ఆ క్వశ్చన్ వేసి నా అలా ప్రవర్తించలేకపోయినా మనకింకా అజ్ఞానం ఉన్నట్టే. ఎందుకు ఈ అజ్ఞానం? ఎంత విన్నా అంటే ఈ గత జన్మ వాసనలు అంత బలంగా ఉన్నాయి. మరి వశిష్ఠులు వారు చెప్తారు, మరి సాధన చేస్తున్నా ఇంకా మార్పు రావట్లేదు అంటే నీ గత జన్మ వాసనలు సంస్కారాలు అంత బలంగా ఉన్నాయి. అంటే పూర్వజన్మ కర్మ ఒక పొటేలైతే, ఇప్పుడు చేస్తున్న సాధన ఒక పొటేలైతే, రెండు ఢీకొన్నప్పుడు ఏది నెగ్గితే అది బలంగా ఉన్నట్టు. అంటే మనం ఇంకా అజ్ఞానంలో ఉన్నాము అంటే గత జన్మ కర్మలు వాసనలు అంత బలంగా ఉన్నాయి. ఈ జన్మలో మనం చేస్తున్న సాధన సరిపోవట్లేదు అని మనం గ్రహించి సాధన టైం మనం పెంచుకుంటూ ఉండాలి. ఉండకపోతే ఆ సాధన ఏదో మొక్కుబడి సాధనలాగా మనం రోజు చూడండి, పూజలు చేసిన రోజుల్లో తప్పదు అనుకుంటూ మొక్కుబడిగా ఈవేళ పూజ చేయలేదు అనుకుంటూ వెళ్ళి గబగబా ఏదో రెండు పూలు వేసి దీపం వెలిగించి నైవేద్యం పెట్టి వచ్చేస్తూ ఉంటాం. కానీ దాని మీద శ్రద్ధ భక్తి ఏమీ ఉండదు కొన్ని కొన్ని రోజుల్లో. అది అలవాటు చప్పున చేసేయాలి అనుకుంటున్నాం. సాధన కూడా ఆ విధంగా చేస్తే మరి గత జన్మ వాసనలు కర్మలు వదలు. అవి వదలనప్పుడు మన ఇంకా అజ్ఞానం పోకుండా ఉంటుంది. అందుకే అజ్ఞానం పోవాలి అంటే పుట్టిన వెంటనే అందరూ అజ్ఞానులే. గురువు వచ్చాకే జ్ఞానం అంటే ఇది అని తెలుస్తుంది ఎవరికైనా. గురువు దగ్గరికి శిష్యుడు వెళ్ళేటప్పుడు గురువు జ్ఞానంలో ఎంత గొప్పవాడో శిష్యుడంట అజ్ఞానంలో కూడా అంతే గొప్పవాడుగా ఉంటాడట. అందుకే రెండూ సమానమే. జ్ఞానంలో గొప్పవాడు గురువైతే అజ్ఞానంలో గొప్పవాడు శిష్యుడవుతాడట. కానీ గురువు బోధ వల్ల శిష్యుడు అజ్ఞానం మెల్లిమెల్లిగా తొలగి జ్ఞానవంతుడవుతాడు. అందుకే గురువు దగ్గరికి వెళ్ళే వరకు ఏది అజ్ఞానమో తెలియదు, కానీ తాను ఉన్న స్థితి అజ్ఞానమేని తర్వాత తెలుసుకుంటాడు. ఇక ఈ కర్మలు పోగొట్టుకోవాలి, ఈ వాసనలు పోగొట్టుకోవాలి, ఈ సంస్కారాలను వదులుకోవాలి అంటే దానికి తీవ్రమైన ధ్యాన సాధన. అందుకే raghavarao గారు అందరినీ కూడా భీమవరం రండి అంటున్నారు అంటే కారణం ఏంటి? ఒక గురువు స్థాయిలో ఉన్న వ్యక్తి అందరూ వస్తే మరి ఖర్చే ఆయనకి, శ్రమే ఆయనకి. అయినా తన ఖర్చుని శ్రమని లెక్క చేయకుండా మరి అన్ని ఊళ్ళు తిరిగి ఆత్మజ్ఞానం అంటే ఇది, బ్రహ్మజ్ఞానం అంటే ఇది అని తెలియపరిచి మీరు ఇంకా సాధనం పెంచుకోవాలి, ఇంకా జ్ఞానం పెంచుకోవాలి అంటే భీమవరం రండి అంటున్నారంటే ఆయనకి ఎంత తపన ఉందో. ఎందుకు అంటే అది ఒక్కసారి ఏదో ఇంట్లో కూర్చుని చేసి క్లాసులో గంట చేస్తే ఈ సంస్కారాలు వదలవు. అదే భీమవరంలో రోజుకి ఎనిమిది గంటలు, ఆరు గంటలు, ఇలా పది గంటలు ధ్యానం చేస్తే మరి ధ్యానంలో ఒక్క స్థితికి అంటే ప్రపంచంలో ఉన్న మనసు చంచలత్వంలో ఉంటుంది కాబట్టి ఆ చంచలత్వం నుంచి నిశ్చలత్వానికి తేవడానికే మొట్టమొదట్లో గంటలు గంటల సాధన చెయ్యవలసిందే. ఎందుకంటే అంత మురికితో వచ్చాం మనం. గత జన్మవి, ఇప్పటి వరకు ప్రపంచంలో తిరిగి పోగేసుకున్నవి ఎన్ని వింటున్నా మళ్ళా ఒక్కసారి ప్రపంచంలోకి వెళ్ళామంటే ఇది కరెక్ట్ కాదు అనిపించే అంతగా బలంగా ప్రపంచంలో కూరుకుపోతున్నాం. అందుకే అటు నుంచి ఇటు తిప్పడానికి మనసు చంచలత్వం నుంచి ఆ నిశ్చలత్వంలోకి రావడానికి చాలా కష్టం. చాలా మంది చెప్తారు, నేను అలా ఉండేవాడిని, ధ్యానంలోకి ఇలా మారాను అంటే దేనివల్ల మారాం? ఆ సాధన చెయ్యడం వల్ల మారాం, ఆ జ్ఞానం వినడం వల్ల మారాం. ఈ రెండు ఉండాలి. సార్ చెప్పేవారు, ఒక పక్షి పైకి ఎగరడానికి రెండు రెక్కలు ఎంత అవసరమో, జీవుడుగా ఉన్న మనం దేవుడిగా ఎదగాలి అంటే సాధనా జ్ఞానం రెండు రావాలి. అది మొట్టమొదట్లో తీవ్రాతి తీవ్రంగా మనం చెయ్యగలిగితే ఆ గత జన్మ సంస్కారాలు వదులుకోగలిగి అజ్ఞానంలోంచి జ్ఞానం వైపుకి ప్రయాణం చెయ్యగలము. ఇక రెండవది ఏంటి అంటే మనము సంశయం ఎక్కువ, మానవుడికి అనుమానం.
ఈ గురువు చెప్పింది ఎంతవరకు కరెక్ట్? కనిపిస్తున్న శరీరం నేను కాదనుకుంటున్నాం, అనిపించని ఆత్మ నేను అనుకుంటున్నాం. మీరు ఆత్మలు అంటున్నారు, కనబడుతున్నాం కదా, మరి ఎందుకు కాదు అనే సంశయం. ఈ సంశయం పోవాలి అంటే గురు బోధ ఒక్కసారి వినడం కాదు, వినేసి సంశయం చేసుకోవడం కాదు. నిరంతరము వినాలి, చదవాలి, విచారణ చెయ్యాలి. ఆ చదవడం ఒక్కసారి విని ఆ మనం ఎక్కడ దేవుళ్ళం అనుకుంటే కాదండి. నేను గురువు అన్నాడు కాబట్టి నువ్వే దైవం, దైవాన్ని నువ్వు ఉండి ఎవరికి కొలుస్తావు అని ఆయన ఎన్నో సందర్భాల్లో చెప్పడం జరిగింది. కానీ సరి అయిన సాధన చెయ్యకపోతే, సరి అయిన స్వాధ్యాయం చెయ్యకపోతే, విచారణ చెయ్యకపోతే ఇక్కడ ఆగిపోతారు. ఈ మూడు లేకపోతే ఎవ్వరు ఎదగరండి. విన్నంత మాత్రంలో జ్ఞానం వచ్చేది. వినడంతో పాటు విచారణ ఉండాలి. వినేసాం, మేము ఎన్నో క్లాసులు వింటున్నాం, వినడం వల్ల ఏమీ లాభం లేదు. విన్నది విచారణలో ఉండాలి. విచారణలో ఉన్నప్పుడే నీకు సత్యం అవగతమవుతుంది. ఆ సత్యం అవగతమైనప్పుడు మాత్రమే నువ్వు ఆచరణలో పెట్టుకోగలుగుతావు. అహం బ్రహ్మాస్మి అన్నాడు అంటే నమ్మినట్టు నటిస్తాం కానీ నమ్మకం కుదరదు. కుదరాలి అంటే ఈ శరీరం ఎందుకు నేను కాదు, మనసు నేను కాదు, బుద్ధి నేను కాదు, ఆత్మని నేను అని విచారణ ద్వారా మాత్రమే మనం తెలుసుకుంటాం. ఎంతమంది మహాత్ములు ఎన్ని పుస్తకాలు రాసినా, వేదాంతం చదివినా, ఉపనిషత్తులు చదివినా, మరి నీకు విచారణ లేనప్పుడు పుస్తకంలో విషయాలు మస్తకంలో వెళ్ళవు, చదువుతున్నట్టే ఉంటావు అంతే. అందుకే అప్పుడు నీ సంశయాలన్నీ తీరుతాయి. గురువు మాట మీద నీకు నమ్మకం కుదరాలి అంటే ముందు విచారణ చేసుకోవాల్సిందే, అభ్యాసం చెయ్యాల్సిందే. ఆ వివేకంతో విచారణ ఉండాలి, మామూలు విచారణ కాదండి, వివేకంతో విచారణ అంటాడు వశిష్ఠులు. ఎందుకు మనకింత జాగ్రత్తలు చెప్పారు? వాళ్ళు గొప్పవాళ్ళు, ఋషులు, మహాత్ములు, గురువులు, చాలా కరుణా స్వరూపులు. మరి మన మీద అచంచలమైన ప్రేమ వాళ్ళకి. అందుకే ఇన్ని జాగ్రత్తలు చెప్పారు వాళ్ళు. అజ్ఞానం ఎలా పోవాలో చెప్పారు, మరి సంశయాలు ఎలా తొలగాలో చెప్పారు. ఇక మిథ్యాజ్ఞానం. ఈ మిథ్యాజ్ఞానం అంటే ఎవరు ఏం చెప్తే అది పరిగెట్టడం, అదట ఇదట ఇదట.
ఎందుకు నీకు గురువు వచ్చాక గురువు చెప్పిన మాట మీద నీకు నమ్మకం, విశ్వాసం ఉంటే ఇంకా అదే ఫాలో అవుతావు. మరి గురువు మాట మీద నమ్మకం పెట్టుకున్న raghavarao గారు ఏ స్థాయికి ఎదిగారు? ఇంకెవరిని పట్టుకోలేదు. మధ్యలో సొంత పెత్తనము చేయలేదు ఆయన. గురువు కోసం తప్పించాడు. ఎందరో గురువులు ఆయనకు నచ్చలేదు. పత్రిగారు నచ్చినప్పుడు దైవం ఇచ్చిన గురువు అనుకున్నాడు. గురువు మాటను ఆనాడు నుంచి ఈ తాను ఈనాడు వరకు ఆయన నమ్మారు. నమ్మబట్టికి ఈరోజు ఆయన ఒక సాధనే కాదండి, ఎన్ని కార్యక్రమాలు చేయగలుగుతున్నారు. ఒక పక్క పుస్తకాల ప్రింటింగ్, ఒక పక్క క్లాసులు, ఒక పక్క తిరగడం, నిరంతరము ఆ జ్ఞానం కోసమే అందరికీ ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం పంచాలని నిరంతర తపనతో తిరుగుతున్న వాడికి ఆ దైవానుగ్రహం, గురువు అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే మిథ్యా జ్ఞానం వల్ల ఏమవుతుందంటే గురువిచ్చిన జ్ఞానం వెనక్కి పెట్టేస్తారు. మిథ్య అంటే సత్యం కానిది. ఏది సత్యం కానిది? ఇప్పుడున్న మెడిటేషన్లు అన్నీ కూడా అలాంటివే. శ్వాస మీద ధ్యాస ఒక్కటే సరి అయిన జ్ఞానం. ఎప్పుడు కూడా మనసు పనిచేసేది ఏది జ్ఞానం కాదు అన్నది ఎట్లా తెలుస్తుంది అంటే పతంజలి మహర్షి చెప్పిన విషయం చదవగలగాలి. గురువు చెప్పిన విషయం మీద విశ్వాసం ఉండాలి. లేకపోతే మనం ఎప్పుడు కూడా ఆ మిథ్యా జ్ఞానం వెనకాతల బయలుదేరుతాం, సత్యమైన జ్ఞానాన్ని వదులుకోగలుగుతాం. ఎందుకు నీకు దాని మీద పరుగులు ఎడుతుంది అంటే గురువు కంట ఎవరు గొప్పగా చెప్పగలరు? విచారణ లేక. ఆ విచారణ ఉండి ఉంటే గురువు కంట వీడు గొప్పవాడా, గురువు చెప్పలేనిది వీడు చెప్తున్నాడు అంటే వీడేం గొప్పవాడు కాదు. ఆ గురువుకు శిష్యులమే. ఫోటో గురువుది ఉంటుంది, చెప్పేది సొంత పైత్యం ఉంటుంది. అది మనం ఎంత తప్పు చేస్తున్నామో మనకి అర్థం కావట్లేదు. కానీ మనలో ఏ మూలో ఆశ అనేది ఉన్నప్పుడే మిథ్య వెనకాతల పరిగెడతాం. మనలో ఎప్పుడైతే స్వచ్ఛత ఉంటుందో, భగవంతుడి మీద భక్తి ఉంటుందో, గురువు మీద భక్తి ఉంటుందో, మిథ్యా జ్ఞానాన్ని వదిలి అసలైన జ్ఞానం వెనకాతల మనం పరిగెడతాం. అంటే అసలైన సాధన చేస్తేనే అసలైన జ్ఞానం వస్తుంది అన్నది మనకి తెలియాలి. ఎందుకంటే ఏ వ్యక్తి అయినా సరే కళ్ళు విప్పిన దగ్గర నుంచి ప్రపంచాన్ని చూశాడు, ఆ మనసును ఏర్పరచుకున్నాడు, ప్రపంచం శాశ్వతమని అనుకున్నాడు, ఆ నేను శరీరం అనుకున్నాడు. అలాగే పెరిగారు అందరూ కూడా.
ఈ ప్రపంచం శాశ్వతమని, ఈ శరీరం శాశ్వతమని, ఈ బంధాలన్నీ శాశ్వతమని, ఈ పదవులు ఆస్తిపాస్తులు ఇవన్నీ కూడా శాశ్వతమని అలాగే పెరిగి అలాగే ఉన్నారు. కానీ ఏ గత జన్మ పుణ్యమో ఒక సద్గురువు దగ్గరికి వచ్చేటప్పటికి ఇవన్నీ మిథ్యే, ఆత్మ ఒక్కటే సత్యం. అంటే ఏంటి? ఈ ప్రపంచమే మిథ్య అయినప్పుడు దాంట్లోవన్నీ కూడా మిథ్యే కదా. మరి ఇది గురువు దగ్గరికి వచ్చాక మనకి మొట్టమొదటి పాఠం అవుతుంది. కనబడుతున్న శరీరం నువ్వు కాదు, కనబడని ఆత్మే కనబడని శరీరాన్ని నడిపిస్తోంది, కనబడని ఆత్మే కనబడే సృష్టిని నడిపిస్తోంది. మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. మనకి ఒక మొక్కను చూసినప్పుడు ఎంత బాగుందో, దాని పువ్వులు ఎంత బాగున్నాయో అనుకుంటాం. పువ్వులు చూసినప్పుడు, కాయలు, ఇప్పుడు మామిడి పండు తియ్యగా ఉందనుకోండి, అబ్బా ఆ చెట్టుకు కాసిన మామిడి పండు ఎంత తియ్యగా ఉందో, ఎంత బాగుందో అనుకుంటాం. అలాగే ఫలాలు చూసినా, కాయలు చూసినా, పువ్వులు చూసినా ఎంత బాగుందో అనుకుంటాం. కానీ వాటిలన్నిటికీ పైకి కనిపిస్తున్న మొక్కకున్న పువ్వులు కానీ, కాయలు కానీ, పళ్ళు కానీ అంత బాగుండడానికి కారణం కనిపించని వేళ్ళే. ఆ మొక్కకు అడుగున వేళ్ళు పనిచేస్తున్నాయి. పనిచేసి ఆ చెట్టును అంత గొప్పగా ఎదిగేటట్టు తయారు చేస్తోంది ఆ చెట్టు. అందుకే వేరుకి పురుగు పట్టి చీడ పడితే చెట్టు చచ్చిపోతుంది. మరి అలాగే ఒక వ్యక్తి గొప్పగా కనిపిస్తున్నాడు అంటే ఆ వ్యక్తి యొక్క కనిపించని ఆత్మశక్తే ఆ వ్యక్తి యొక్క గొప్పతనం. ఆత్మశక్తి ఉన్నవాడు అద్భుతంగా బతుకుతాడు. ఆత్మశక్తి లేనివాడు మరి ఎలా బతుకుతాడు అంటే ఒక అజ్ఞానిగా బతుకుతాడు. ఇప్పుడు ఎందుకు మనం ధ్యానం ధ్యానం ఎందుకు చెయ్యాలి? రోజు ధ్యానం వల్ల శక్తిని పెంచుకుంటాం. ఆ శక్తి వల్ల మనకి జ్ఞానం పెరుగుతూ ఉంటుంది. అందుకే కనిపించే మొక్కకి కనిపించని వేరు ఎలా ఆధారమో, కనిపించే ఈ సృష్టికి, కనిపించే ఈ జీవులకి కనిపించని ఆత్మే ఆధారం. అందుకే మనం రోజు ఎందుకు సాధన చెయ్యాలి? అహం బ్రహ్మాస్మి అనే స్థితిలో ఉండాలి అంటే శక్తిని పెంచుకోవడానికి సాధన చాలా అవసరం. లేకపోతే మనసు ఏం చేస్తుంది? చూసే ప్రపంచమే శాశ్వతం అనుకుంటూ నిశ్చలావస్థకు మనం సాధనలో తీసుకొస్తే మళ్ళా అది ప్రపంచాన్ని చూపించి చంచలావస్థకి తీసుకువెళ్ళిపోతుంది. అందుకే చూడండి, ఒక చెట్టు పెరగాలి అంటే పక్కన కలుపు మొక్క ఉండకూడదంటారు. ఆ కలుపు మొక్క వల్ల చెట్టు నాశనం అవుతుందనే పంటలో తీస్తూ ఉంటారు. అలాగే మనకి మనసు అనేది ఏర్పడినప్పుడు దాంట్లో ఆత్మ వైపు తిరిగిన ఈ మనసు మంచిగా ఎదుగుతూ మంచిగా ఉంటుంది. అంటే జాలి, కరుణ, ప్రేమ, దయ అనే గుణాలతో. కానీ ప్రపంచం వైపు తిరిగినప్పుడు స్వార్థం, ద్వేషం, అసూయ అనే గుణాలతో ఉంటుంది. అందుకే ప్రపంచం వైపు తిరగకుండా ఉండలేము. ఉన్నా మనం అవి అంటించుకోకుండా ఉండగలిగాలి. అలా ఉండాలి అంటే నిత్యము సాధన చేసి మనసును చంచలత్వం కింద ఉండకుండా ఉండాలి. అలా ఉండాలి మనసు అనుకుంటే నిత్యము మనకేదైనా ప్రపంచం వైపు చూసినప్పుడు, ఒక కోరిక పుట్టినప్పుడు మనకి ఇది అవసరమా, అవసరం లేదా అనేది విచారణ ఉండాలి. ఇప్పుడు నా ఆధ్యాత్మిక ఎదుగుదలకి ఇది అవసరమా కాదా? ఇప్పుడు చూడండి, మనం పరీక్షల్లో ఫస్ట్ మార్క్ రావాలి అని ప్రయత్నిస్తాం, చదువుతాం, బాగా చదువుకుంటాం. కానీ బాగా చదవాలి అన్న టైంలో ఎవరో టీవీ పెడతారు పెద్ద సౌండ్తో. నువ్వు చ- చదువు కూర్చున్నావు, అప్పుడు మీకు ఎంత కోపం వస్తుంది. ఆ టీవీ కట్టు, నేను చదువుకుంటే ఎందుకు పెట్టావు అని వాళ్ళ మీద దెబ్బలాడతారు. దెబ్బలాడి కట్టిస్తారు, లేదా వేరే గదిలోకి వెళ్ళి చదువుకుంటారు. ఎందుకు అంటే నేను చదువుకోవాలి, ఫస్ట్ మార్క్ రావాలి అనే కోరిక నీలో ఉంది కాబట్టే ఆ విధంగా ప్రవర్తించావు. ఎందుకంటే ఈ ప్రపంచం కనబడుతుంది, ప్రపంచంలో అందరూ నన్ను గొప్పగా అనుకోవాలని కోరిక. కానీ ఈ చిన్ని ప్రపంచంలోనే నువ్వు గొప్పగా అనుకుంటున్నావు, అనుకోవాలని అనుకుంటున్నావు. కానీ ఇంతకంటే గొప్ప ప్రపంచం ఉంది, మనకు తెలీదు. ఆ ప- పరమాత్మ సృష్టిలో కోటాను కోట్ల లోకాల్లో అణువంతుని ఈ ప్రపంచంలో నువ్వు గొప్పగా ఉండడం కాదు, ఈ ప్రపంచంలో ఉంటూనే అక్కడ గొప్పగా ఉండే ఛాన్స్ నీకు ఇక్కడ భూమి మీద ఉంది. ఉంది అని నీకు ఎలా తెలియాలి అంటే, నీ జీవితంలో ఒక సద్గురు వచ్చి సాధనా జ్ఞానం బోధించినప్పుడు నాకు ఇది అవకాశం వచ్చింది. ఇప్పుడు గొప్పవాడు లైట్ వేసుకుని చదువుతాడు, లేనివాడు దీపం ముడ్డెట్టుకుని చదువుకుంటాడు. కానీ వాడికి చదువు మీద ఆసక్తి ఉండాలి. నీకు అక్కడ చదువు మీద ఆసక్తి ఉంది కాబట్టి పక్క గదిలోకి వెళ్ళావు. అలాగే ప్రపంచంలో ఉన్న నీకు పరమాత్మ పైన ఆసక్తి ఉంటే, పరలోకంలో గొప్పగా బతకాలనే ఆసక్తి ఉంటే మరి నువ్వేం చేస్తావు అప్పుడు?
ఎంత నీకు పక్కన చుట్టూరు ఏది ఉన్నా ఏదో చోటకెళ్ళి నువ్వు సాధన చేసుకోవచ్చు, జ్ఞానం పెంచుకోవచ్చు. నిజంగానండి ఒక మనిషికి ఏ శత్రువులు బయట ఉంటారు అనుకుంటామండి. శత్రువులు ఎవరు బయట ఉండరు ధ్యానికి. శత్రువులు అన్నవాడు తన లోన తన మనసే శత్రువుగా వ్యవహరిస్తుంది. ప్రపంచం వైపు తిప్పే మనసే అసలైన శత్రువు. పరమాత్మ వైపు తిప్పే మనసే అసలైన మిత్రుడు. నిన్ను అహం బ్రహ్మాస్మి అనే స్థితిలో ఉంచకుండా చేసేది మనసే, ఉంచేటట్టు చేసేది మనసే. ఉంచకుండా ఎందుకు చేస్తుంది? నీలో గత జన్మ వాసనలు, సంస్కారాలు గురువు ఎంత చెప్తున్నా అటువైపే లాగిస్తున్నాయి. కానీ దానికి నువ్వు బలమైన సాధన చేసినప్పుడు అవి కూడా తగ్గించుకోవచ్చు అని వశిష్ఠులు వారు చెప్పారు. అది గురు బోధలోనే నీకు తెలుస్తూ ఉంది. మరి అందుకే బయట నుంచి నాకెవరు శత్రువులు లేరు, శత్రువు నా మనసే. దాన్ని నేను మిత్రుడిగా మార్చుకోవచ్చు. ఎలా? సరి అయిన సాధన, సరి అయిన ఆహారం, సరి అయిన వ్యవహారం, సరి అయిన జ్ఞానం, ఈ నాలుగు మనకు ఉండాలి. ఆహారం వల్ల మనసుకు పుట్టినిల్లు ఏది అంటే ఋషులు చెప్పే మాట ఒక్కటేనండి. మనసుకు పుట్టినిల్లు, భూమి మీద పెరిగే ఇల్లు ఆహారమే. అందుకే పత్రి గారు మాంసాహారం మానండి మానండి, రజోగుణం పెరిగి మీ మనసు ప్రపంచం వైపు తిరిగిపోతుంది కాబట్టే దాన్ని ఆపండి అని మనకు చెప్పడం జరిగింది. అందుకే సరి అయిన సాధన శ్వాస మీద ధ్యాస, సరి అయిన జ్ఞానం అహం బ్రహ్మాస్మి స్థితిలో ఉండడం అంటే నేను ఆత్మననే స్థితిలో ఉండడం, సరి అయిన ఆహారం అంటే శాకాహారం తీసుకోవడం, సరి అయిన వ్యవహారం అంటే ఎవరిని నొప్పించకుండా మనం నొచ్చుకోకుండా జాగ్రత్తగా వ్యవహారాలు జరపడం. ఈ నాలుగు ఉన్నప్పుడు మనం చక్కగా అహం బ్రహ్మాస్మి అనే స్థితిలో ఉండగలుగుతాం. గురువు మీద నమ్మకం, విశ్వాసం ఉండాలి. ఉన్నప్పుడు పక్క ధ్యానాలకు వెళ్ళం. ఎవడే ధ్యానం చెప్పినా, ఎవరు ఏది చెప్పినా తామరాకు మీద నీటి బొట్టులాగా తామరాకు ఉంటుంది కానీ అంటించుకోదు. మనం కూడా సంఘంలో ఉంటాం కానీ వాళ్ళ మాటలు మన బుర్రలోకి ఎక్కించుకోకుండా, ఆశ పడకుండా, ఆ సాధన వల్ల నేను ఎదిగిపోతాను, ఏమీ అతగవు, ఉన్నది ఇక్కడ ఊడిపోతుంది, మళ్ళా తిరిగి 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 ఇక్కడికే వస్తారు.
అందుకే భగవంతుడు పంపిన ఆ గురువు మాటలు, భగవంతుడి మాట మీద విశ్వాసం ఉంచినట్టు విశ్వాసం ఉంచుకుంటే మనము కూడా అహం బ్రహ్మాస్మి అనే స్థితిలో ఉండవచ్చు. అందుకే ఫస్ట్ శ్రవణం ఉండాలి. అంటే గురువు మాటలు శ్రవణం, ఆ మాటలు పదే పదే మననం చేస్తే నిధి ధ్యాస అంటే ఏం లేదండి. చంచలత్వంలో ఉన్న మనస్సుని నిశ్చలత్వంలోకి తీసుకొస్తే తర్వాత స్టెప్, ఒక్క స్టెప్ ఎక్కడమే చంటి బిడ్డకి కష్టం. మొదటి మెట్టు ఎక్కాక ఓ ఇలా ఎక్కాలా అనుకుంటూ మెట్లన్నీ ఎక్కుతారు. ఆ మొదటి మెట్టు ఎక్కడమే చంచలత్వంలోంచి నిశ్చలత్వంలోకి రావటం. ఆ తర్వాత నిర్మలం శూన్యం ఆటోమేటిక్గా అయిపోతూ ఉంటాయి. ఏదైనా సరే మొదటగా మనము గురు బోధ, గురు మాట, గురువు ఇచ్చిన సాధన, గురువు ఎలాంటి ఆహారం తినమన్నాడో, ఎలా వ్యవహారం నడపమన్నాడో అన్నీ కూడా నిత్యము మననం చేసుకోవాలి. చేసుకున్నప్పుడు మనం ఎప్పుడూ కూడా అహం బ్రహ్మాస్మి స్థితిలోనే ఉంటాం. ఒక్కటి గమనించండి, అన్నీ నాకే కావాలి అనుకున్నవాడు జీవుడు, అందరూ బాగుండాలి అనుకున్నవాడు దేవుడు. నాకే కావాలి అనుకుంటున్నానా అంటే నేను ఇంకా జీవుడే. అందరూ బాగుండాలని కోరుకుంటున్నానా అంటే నేను దేవుడిగా ఎదుగుతున్నట్టే. ఈ రెండేనండి మనని ఒక ఆలోచన, స్వార్థపూరితమైన ఆలోచన, నిస్వార్థపూరితమైన ఆలోచన. స్వార్థపూరితమైన ఆలోచనలు మనిషిని జీవుణ్ణి చేస్తాయి. నిస్వార్థపూరితమైన ఆలోచన మనిషిని దేవుణ్ణి చేస్తాయి. రెండు మన ఆలోచనలే. అందుకే మనసు మనకు మిత్రుడిగా వ్యవహరిస్తే దేవుడు అవుతాం, శత్రువుగా వ్యవహరిస్తే జీవుడిగా మిగిలిపోతాం. మనకి అహం బ్రహ్మాస్మి స్థితిలో ఉండాలంటే ముందు మనసును మిత్రుడిగా మలచుకోవాలి. అది ఆహారానికే సాధ్యం, సాధనకే సాధ్యం, సరి అయిన జ్ఞానానికే సాధ్యమవుతుంది. అందుకే గురువు చెప్పిన ధ్యానం, గురువు చెప్పిన జ్ఞానం నిరంతరము శ్రవణ మననాలతో ఉంచుకుంటే మనము ఈ జన్మనే చివరి జన్మ తీసుకోవచ్చు, చేసుకోవచ్చు. మరి ఈరోజు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.